నా పేరు ఎం విజయభాస్కర్ రెడ్డి. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. తర్వాత నాకు ఇంగ్లీషు ప్రాబ్లం అయ్యి నేను ఎంబీఏ చేయలేక ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ రన్ చేస్తున్నాను.
హలో, గౌరవనీయులైన ఉపాధి ప్రియమైన మిత్రులందరికీ నా నమస్కారములు. హలో, హాస్టింగ్ ఎల్లా నాగయ్య. ఇంటర్ వరకు చదువుకున్నాను. ఇంటర్ తర్వాత ఆర్మీకి వెళ్ళాను. టూ థౌజండ్ వన్ ఆర్మీకి వెళ్ళాను. తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఆర్మీలో డ్యూటీ చేశాను. వేయకండి, ఇక్కడ ఉండండి, నవ్వండి ఒకసారి ప్లీజ్. అరే నిలబడకుంటే రా, నిలబడకుంటే కాకుందిరా, నడుస్తున్నదే కదా. ఇంకొకటి ఆర్మీలో వచ్చేసి నేను టూ థౌజండ్ వన్లో వెళ్ళాను. ఆర్మీ నేను two thousand one training training చేసి టూ థౌజండ్ టూ రాజస్థాన్ వెళ్ళి అక్కడ డ్యూటీ జాయిన్ అయినాను. ఇయర్స్ జేఎన్కేలో పనిచేశాను. అక్కడ ఎలా ఉంటుందంటే అంత జేఎన్కేలో ఆతంకవాదులు మొత్తం వచ్చేసి దాంట్లో చాలా కఠినంగా ఉంటుంది డ్యూటీ. అది చేయడం చాలా కష్టం. ప్రతి ఒక్కరు నాతోటి వాళ్ళు మల్లేటి నాగచంద్రుడు కూడా అదంతా చేశారు. వాళ్ళు కూడా వాళ్ళకి తెలుసు, మిగతా వాళ్ళకు కూడా మనం చేసి చాలా బాగా చేశారు. మిత్రులందరికీ ఫయాజు, తాత గంగాధర్రావు, మద్దయ్య, సునీత, ప్రసాదు, అంద తాత తాత ఓకే ఓకే, జై హింద్.
Thank you.
Roopadevi అండి. అనురాధ. ఇక్కడికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. తర్వాత ఫ్యామిలీతో వచ్చారు కదండి, పిల్లలందరికీ హాయ్. ఓకే, పెద్దవాళ్ళకి పాదాభివందనాలండి. కొంతమంది పెద్దవాళ్ళు కూడా వచ్చారు. చాలామంది చాలా రకాలుగా చెప్పారండి. నేను ఇంకా ఎన్నో చెప్పాలనుకున్నాను, కానీ సమయం లేదు కాబట్టి సింపుల్గా మూవ్ చేస్తాను రెండు మూడు వాక్యాల్లో. నాకు ఇంటర్ డిస్కంటిన్యూ అయిన తర్వాత మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్ సపోర్ట్ వల్ల M A economics and M A Telugu and B E D చేశానండి. నెక్స్ట్ పిహెచ్డి చేయాలనే ఉద్దేశంతో ఉన్నాను. అది బహుశా మా ఇద్దరు అమ్మాయిలతో పాటు నేను చదువుతానేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే మా నాకు ఇద్దరు అమ్మాయిలండి. పెద్ద అమ్మాయి బీఎస్సీ నర్సింగ్ థర్డ్ ఇయర్, చిన్న అమ్మాయి B S C forensic science final year. మన మిత్రులు కొందరు ఫోరెన్సిక్ సైన్స్ గురించి చెప్పండి రూపగారు అని అడిగారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది, చెప్తున్నానండి. అందరూ సాఫ్ట్వేర్లు, ఎంబీబీఎస్లు, అందరూ డాక్టర్లు, సాఫ్ట్వేర్లు, ఐఏఎస్, ఐపీఎస్లు అయిపోతే సమాజంలో జరిగే చెడును ఏరివేయడానికి వచ్చేవాళ్ళు ఎవరండి? రావాలి. ప్రతి ఇంటిలో నుంచి ఒక అమ్మాయి అబ్బాయి కంపల్సరీ రావాలండి.
ఇది నా కోరికనే కాదు, చాలామంది నాలాగా ఆలోచించే వాళ్ళు లేడీస్ ఉన్నారు. కాకపోతే స్టేజ్ ఎక్కి చెప్పలేని సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు. వాళ్ళందరి తరపున నేను చెప్తున్నానండి. ఫోరెన్సిక్ సైన్స్ అనేది చాలా మందికి తెలియదండి, నాకు కూడా ఫస్ట్ తెలీదు. మా చిన్నమ్మాయి ఇద్దరు ఎంబీబీఎస్ ట్రై చేశారు కానీ రాలేదు. బట్ మా చిన్నమ్మాయి ఏమనుకుందంటే ఆర్మీలో ఎంబీబీఎస్ చేయాలని కోరిక ఉండేది, నాకు అంతవరకు తెలియదు. ఆ అమ్మాయి మిస్ అయ్యేసరికి ఏడ్చేసింది. ఏడ్చిన తర్వాత ఎందుకు ఏడుస్తున్నావు అంటే నేను మిలిటరీ వెళ్ళే ఛాన్స్ పోగొట్టుకున్నాను అనింది. కానీ అంటే ఇంకా ఛాన్సులు ఉన్నాయి కదా అన్నాను. మా హస్బెండ్ కూడా ఫుల్ సపోర్ట్. నేను అమ్మాయిని కొద్దిగా ఆలోచించాను కానీ మా హస్బెండ్ ఎక్కడికి పంపించడానికైనా మా పిల్లలకి ఫుల్ సపోర్ట్గా ఉంటాడు. నన్ను ఎక్కడికి పంపించడానికైనా మా ముగ్గురు వెనుక my husband hundred percent మాకు కోఆపరేటింగ్గా ఉంటాడండి. ఫైనల్గా చెప్తుంది ఏంటంటే ఫోరెన్సిక్ సైన్స్ అనేది ఇండియా లెవెల్లో ఓన్లీ ట్వెల్వ్ యూనివర్సిటీలలో మాత్రమే ఉంది కోర్స్. కొంతమంది అడిగారు కాబట్టి చెప్తున్నానండి, ఏదో గొప్ప కాదు. అది ఏంటంటే all rounder course and risk and tough subject. Risk ఏముంటుందంటే వాళ్ళు మార్చరీకి వెళ్ళాలి, బాడీస్ ఎక్కడుంటే అక్కడికి వెళ్ళాలి, తర్వాత డ్రగ్స్ మాఫియా, తర్వాత వచ్చేసి చాలా ఉన్నాయండి. ఏదైనా ఇంటెలిజెంట్ కోర్స్, ఆల్రౌండర్ కోర్స్ ఏదైనా ఉంది అంటే కంపల్సరీ ఖచ్చితంగా నేను ఫోరెన్సిక్ సైన్స్ అని చెప్తానండి. ఎందుకంటే సిక్స్ సబ్జెక్ట్స్తో పాటు వాళ్ళు డ్రగ్స్ గురించి కానీ, తర్వాత గన్ గన్ అనేది అదొక సబ్జెక్ట్ అండి వాళ్ళకి.
వరాలు. కాకపోతే నా పేరు మామూలుగా లక్ష్మీదేవి అనమాట. దీని కూడా చిన్న ఫ్లాష్ బ్యాక్ ఉంది, చెప్తాను తర్వాత. నేను ఇక్కడ టెన్త్ వరకు చదివాను. ఇంటర్ వచ్చేసి సెయింట్ జోసెఫ్ కాలేజీలో చదివాను. డిగ్రీ జేఎంజే కాలేజీలో చదివాను అనమాట. డిగ్రీ అయిపోయిన వెంటనే నాకు మ్యారేజ్ అయింది. మా వారు అప్పటికే గవర్నమెంట్ ఎంప్లాయీ. తర్వాత తను నన్ను అడిగింది ఒకటి, నేను తనను అడిగింది ఒకటి అనమాట. నన్ను చదివిస్తారా అని అడిగాను. తను నువ్వు చదువుకుంటావా అని అడిగారు. ఓ అంటే ఇద్దరిది ఓకే, తను చదివించాలి, తన భార్యని చదివించుకోవాలి, నేను చదవాలని అని చెప్పాను. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఎంఏ బీఈడి చేశాను నేను. ఇంకా రెండు వేల పదమూడు వరకు హౌస్ వైఫ్గానే ఉన్నాను. రెండు వేల పద్నాలుగు ఇక్కడే కోచింగ్ సెంటర్ తీసుకున్నాను, విశ్వవాణి కోచింగ్ సెంటర్. రెండు వేల పదహారులో నాకు ఈ ట్రైబల్ వెల్ఫేర్లో రావడము, ఇంకా ఇక్కడే దీంతోనే చేస్తూ ఉన్నాను. ప్రజెంట్ నాకైతే ట్వంటీ సిక్స్ ఇస్తారు, పిఎఫ్ అందు కట్ కాను థర్టీ అనమాట. ఐఎమ్ హ్యాపీగా ఉంది, చాలా చాలా సంతోషంగా ఉంది. అప్పుడు నేనేం చదివేదాన్ని కాదు, నాకు తెలుసు నేను ఎంత వరకు చదువుతాననేది. కానీ మా నాన్న ఇక్కడ నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడే చనిపోయారనమాట. మా నాన్న చనిపోయిన తర్వాతనే నాకు చదువుకోవాలి అంటే, మ్యారేజ్ అయిన తర్వాత మన కాళ్ళ మీద మనం నిలబడాలి అంటే భర్త ఉండొచ్చు ఉండకపోవచ్చు, నాకు అనిపించింది అనమాట. మా నాన్న చనిపోవడంతో మా నా మా అమ్మ కాస్త ఇబ్బంది పడ్డారనమాట. దాంతో నేను నా కాళ్ళ మీద నిలబడాలన్న ఉద్దేశంతో చదువుకోవాలనిపించాను.
మీరు అందరూ ఈ స్కూల్లో చదివినారంటే మీరు లోకల్ వాళ్ళు అయి ఉండొచ్చు, లేకపోతే పక్కన పల్లెటూరు నుంచి చదివించి ఉండొచ్చు. కానీ నేను ఆళ్ళగడ్డ నుంచి వచ్చాను, నాకు ఈ ప్లేస్ కొత్త.
అటువంటి టైంలో భయపడుతూ వస్తున్న టైంలో నాకు లక్ష్మి, రూప, అరుణ వీళ్ళ ముగ్గురు వాళ్ళతో నన్ను కలుపుకొని నాకు ధైర్యాన్ని ఇచ్చి నా చిన్నారి స్నేహానికి ఉన్నారు. అందరూ కూడా మా ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా నాకు చాలా చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ చూసినందుకు. సార్, నేను టీచింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నాను. సో వెలుగోడులో నేను టీచింగ్ చేస్తున్నాను ప్రజెంట్. ఇంకోటి స్కూల్ మెమరీస్లో నాకు గుర్తుండేది ఏంటంటే అక్కడ చెట్టు ఉంటుందండి, లిల్లీ పూలలాగా చెట్టు ఉంటుంది. అక్కడ మేము ముగ్గురు ఫ్రెండ్స్ హ్యాపీగా అక్కడ అందరూ ఆడుకుంటుంటే మేము మాత్రం అక్కడ పూలు కుట్టుకుంటూ ఉండేవాళ్ళము. రోడ్డు మీద ఎక్కడ ఆ చెట్టు చూసినా నేను మా పిల్లలతో కూడా చెప్పేదాన్ని, సో మా స్కూల్లో ఈ చెట్టు ఉంది, అది మాకు మెమొరబుల్ అని.
Husband is R M P doctor. Me house wife. ఇక్కడ అందరినీ కలిపినందుకు సునీత సునీతకు ఆ, ధన్యవాదాలు. మేము సునీత, హేమలత, తిమ్మమ్మ, రాజీ, మేము five members is close friends.
Thimmamma. Okay, come on.
ఇక్కడ అందరు కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది.
నేను హౌస్ వైఫ్గా ఉన్నాను. ఇంట్లో స్టిచ్చింగ్ చేసుకుంటాను. పిల్లలు వచ్చేసి ఇద్దరు. పెద్ద అబ్బాయి బీటెక్ ఫైనల్ ఇయర్ చేస్తున్నాడు, చిన్న అబ్బాయి బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. నేను ఈ గట్టి కొంచెం చెప్పాలనుకుంటున్నా. ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు వీళ్ళు ఎన్ని రోజుల నుంచి అనుకున్నారో నాకు తెలియదు, కానీ నన్ను టూ మంత్స్ బ్యాక్ ఇక్కడ స్కూల్లో వీళ్ళందరూ కలిశారంట. అప్పుడు మా తమ్ముడు రవి శంకర్, బోయపాటి రవి శంకర్ మా తమ్ముడు, వీళ్ళంతా స్కూల్లో మాట్లాడేటప్పుడు లేడీస్ వైపు ఎవరి నుంచి ముందుకొస్తారు, లేడీస్ ఎవరు మనను నెంబర్ తీసుకోవాలి, ఎలా గ్యాదర్ చేయాలి అని వాళ్ళు అడిగేటప్పుడు నేను మా తమ్మునికి చెప్పిన ఒక సంవత్సరం ముందు అని. నన్ను అదే రోజే గ్రూప్లో యాడ్ చేశారు ప్రసాద్ గారు. మా తమ్ముడు ఇతనే రవి. ఈడు నెంబర్ ఇచ్చి నన్ను యాడ్ చేయడం వల్ల నేను మిమ్మల్ని అందరినీ గ్యాదర్ చేయాల్సి వచ్చింది. తర్వాత నేను ఈ నెంబర్స్ తీసుకునే టైంలో నా దగ్గర ఒకరి నెంబర్ లేదు. నా నెంబర్ ప్రసాద్ గారు యాడ్ చేసిన వెంటనే ఎలా తీసుకోవాలి, మా హస్బెండ్ పర్మిషన్ తీసుకోలేను నేను అప్పటికి. సరే, ఆ రోజు మా హస్బెండ్ ఇంటికి వచ్చిన తర్వాత అడిగాను నేను. మా హస్బెండ్ వాళ్ళు ninety two ninety three batch పెట్టుకున్నారు. వాళ్ళు ఆ ప్రోగ్రామ్ పెట్టుకున్నప్పుడు ఓన్లీ బాయ్స్, జెంట్స్ వరకు అందరు గ్యాదర్ అయ్యారు. లేడీస్ వైపు కేవలం సిక్స్ మెంబర్స్ యాడ్ అయ్యారు వాళ్ళు. ఆ సిక్స్ మెంబర్స్ అక్కడ యాడ్ అవ్వడం వల్ల పెళ్ళిళ్ళు అయిపోయి అందరు ఎక్కడెక్కడికో వెళ్ళిపోవడం వల్ల వాళ్ళను గ్యాదర్ చేయలేకపోయారు. అప్పుడు వాళ్ళ ప్రోగ్రామ్కి వెళ్ళాం, నన్ను తీసుకెళ్ళాడు. అక్కడ వాళ్ళ ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు వీళ్ళు బాయ్స్ వరకు అందరూ కలిశారు, అందరూ ఆ మెమొరబుల్ అన్ని గుర్తు చేసుకున్నారు. అయ్యో లేడీస్ ఈ సిక్స్ మెంబర్సే ఉన్నారే, వాళ్ళు వచ్చింటే బాగుండేది అని అప్పుడు అనుకున్నారు వాళ్ళు. అలా నాకు మన గర్ల్స్ వైపు ఇలా నన్ను తీ గ్యాదర్ చేయాలనుకుంటున్నా నేను నన్ను అడిగితే, మా గెట్ టుగెదర్లో మాకు ఇలా జరిగింది కదా, ఆ రోజు ఎవరో ఒకరు ముందుకు వచ్చింటే వాళ్ళు కూడా అందరినీ గ్యాదర్ చేసేవాళ్ళు కదా, సరే నువ్వు నీ వైపు ఎంత ఎఫెక్ట్ పెడతావో చూడు, ట్రై చేయి, వస్తే పర్లేదు, లేకుంటే మనం ఏం చేస్తాము అన్నారు. సో ఆ సపోర్ట్ నాకు ఇచ్చాడు కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ గ్యాదర్ చేయాల్సి వచ్చింది. తర్వాత నేను ఈ నెంబర్స్ తీసుకునే టైంలో ఒకరు రాజ్యలక్ష్మి వాళ్ళ భర్త గారు చుట్టుపక్కల పల్లెలలో ఉన్న వాళ్ళ నెంబర్స్ కనుక్కొని మరీ చెప్పాడు. అతను కూడా నాకు కొంచెం మోటివేట్ ఇచ్చినట్టే ప్రోగ్రామ్ గురించి. సరే అమ్మా, లేడీస్లో ఎవరు ముందుకు రాలేదని మీరు ఫీల్ అవ్వకండి, మూవ్ అండి, ఎలాగైనా స్టార్ట్ అవుతుంది కానీ అని నాకు మోటివేట్ ఇచ్చిన వ్యక్తి రాజ్యలక్ష్మి వాళ్ళ భర్త గారు సాయిరాం హరి గారు. నెక్స్ట్ వచ్చేసి నాగేశ్వరి ఫోన్ చేసింది. ఒకసారి లేయండి మేడం, ప్లీజ్ వేయండి మేడం, ఒకసారి ఒకసారి రండి మేడం. తర్వాత తన నెంబర్ ఇచ్చినారు, తన ద్వారా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఇచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనకి ఇక్కడ విజయలక్ష్మి ఇచ్చారు. అలా ఒకరి ద్వారా ఒకరి ద్వారా శ్రీదేవి శ్రీదేవి వాళ్ళ పిన్ని గారు, మేము ఇంటి పక్కన ఒకరి పక్కన ఇంటి పక్కన ఉండేవాళ్ళు. చేద్దామా మన ఎంటర్టైన్మెంట్ మాట్లాడతారు.
నేను టెన్త్ టెన్త్ ఫెయిల్ అయ్యి వన్ ఇయర్లో కంప్లీట్ చేశాను. ఇంటర్ ఎవరైనా కానీ టూ ఇయర్స్లో టూ ఇయర్స్ చదువుతారు. కాకపోతే నేను సెవెన్ ఇయర్స్ వరకు కంప్లీట్ చేయలేదు. నాన్న కడుతూ చదివించాడు. సెవెన్ ఇయర్స్ ఇంటర్ కంప్లీట్ చేసి జేఎన్ఎంలో జేఎన్ఎం చేయగలిగాను. ఫోర్ ఇయర్స్లో జేఎన్ఎం అయిపోయింది. నా చదువు అయిపోయిన వెంటనే my father died. ఆయన కోసం మేము చదివాం కానీ మా కోసం మేము చదవలేదు. ఇప్పుడు వాళ్ళిద్దరు లేరు.
ఎవరికి బీపీ తెప్పలేదు కదా. సో ఒక పండగ, ఇక్కడ పండగ జరుగుతుంది నిజమేనా? అందరూ ఎన్ని బాధల్లో ఉన్నా మీ బిజీ టైంలో ఫోన్లు చేసిన ప్రతి ఒక్కరు రిసీవ్ చేసుకొని ఇక్కడికి వచ్చేసి మీ కుటుంబంతో సహా మీ హస్బెండ్స్ అనుకోండి, బాయ్స్ వైఫ్ వైఫ్స్ అనుకోండి, విచ్చేసిన మీ అందరికీ మరొకసారి ఎవరైతే కష్టపడ్డామో వాళ్ళ అందరి తరపున పేరు పేరున స్వాగత సుమానులు తెలియజేస్తూ ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాను.
ఎవరు ఎంత కష్టపడినా కానీ మీరందరూ రాంది మాత్రం ఇది సక్సెస్ కాదు. సో మీరందరూ ఇక్కడికి రావడం వల్లే ఈ ప్రోగ్రామ్ అనేది గ్రాండ్ సక్సెస్ అయింది. సో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి వచ్చి వచ్చిన ప్రతి ఒక్కరికి, పిల్లలు, పెద్దలు, వృద్ధులు, గురువులు, నాతోటి మిత్రులు, పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు, మర్చిపోయింటే ఇంకా ఎవరికైనా ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో స్నేహం అంటే ఇదేనా కాదా? సో తర్వాత కూడా ఎప్పుడు కలుస్తాము, ఎవరు ఎలా ఉంటాము, ఎవరికి కూడా తెలియదు. ఫస్ట్ ఈ ప్రోగ్రామ్ ఏ రోజైతే మేము అనుకున్నామో ఆ ఫస్ట్ మీటింగ్, ఫస్ట్ డే మనం May eleventh, so May eleventh మేము అనుకున్నాము. తిరుపాల్ మన ఫ్రెండు హనుమాన్ నగర్ అతను, అతను నాకు దాదాపు ఒక త్రీ త్రీ మంత్స్ నుండి ఒరే పట్టుకోరా చేయరా పట్టుకోరా చేయరా ఏమో తెలియదు, తన ఫీలింగ్ ఏమున్నా నాకు తెలియదు, తను ఈ లోకంలో ఉంటాడో ఉండడో ఏమని అనుకున్నాడో, నాకు మాత్రం చాలా పుష్ చేశాడు. సో ఆ సపోర్ట్ నాకు డిఎస్ ప్రసాద్ కూడా ఉన్నాడు. మనం ఏ రోజు ఫస్ట్ మీటింగ్ అనుకున్నామో హై స్కూల్లోకి వచ్చి కలిసాము. మనమంతా ఇక్కడ ఫొటోస్ దిగుతుంటే మన ఫ్రెండు కోడి శివ శివకృష్ణ, సో ఇక్కడ ఫోటోలు దిగుతూ తను వెళ్ళిపోయాడు. ఏం రా వెళ్ళిపోయాడంటే తిరుపాల్ కానీ హాస్పిటల్ తీసుకుపోయాడు, మాకు తెలియదు. సో తను నైట్ ట్వెల్వ్ గంట పన్నెండు గంటలకు చనిపోయాడు. సో మార్నింగ్ తెలిసింది. సో మనం కలుసుకోవాలనుకున్న ఒక ఫ్రెండ్ కోరికనైతే తిరుపాల్ నన్ను మన్నించాలి, కొద్దిగా లేట్గా అయితే జరిగింది. తన కోరిక అయితే చాలా ఉండేది. సో దాని తర్వాత ఇంకా ఇది వదిలేదైతే లేదు, ఎందుకంటే ఒక కోరికను తీర్చలేకపోయినాను. సో ఆ ఫీలింగ్ నాలో బలంగా ఉండిపోయింది. దానివల్లే ఎటువంటి పరిస్థితులైనా కొందరు వచ్చినారు, కొందరు రాలేదు. సో అందరు కూడా సపోర్ట్ చేశారు నాకు. ఈ ప్రోగ్రామ్ను ఇంత ఇంత ప్రౌడ్గా చేయడానికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. దీంట్లో చాలా ఆటుపోట్లు వచ్చాయి, కొందరిని బాధ పెట్టాము, కొందరిని నవ్వించాము, కొందరిని కవ్వించాము. సో ఏదైనా కానీ గ్రూప్లో చాలా స్పోర్టివ్గా తీసుకున్నారు ప్రతి ఒక్కరు, ఎవరు కూడా హర్ట్ కాలేదు. మేము హర్ట్ అయినా కానీ హర్ట్ కాలేదు. సో ఎందుకంటే నాదొక స్వార్థం, మీ అందరినీ కలవాలనే ఒక కోరిక. ఎక్కడెక్కడో ఉన్నాం. నేను డిగ్రీ చదివాను, ఇంటర్ ఇంటర్ కూడా చదివాను. సో ఇంటర్ తర్వాత డిగ్రీ ఓకే, సో తర్వాత ఓకే ఓకే డిగ్రీ తర్వాత ఇంటర్ ఓకేనా. ఇంటర్ ఇంటర్ ఫ్రెండ్స్ కూడా చాలాసార్లు అడిగాను. సో చాలామంది నెంబర్స్ లేవు, అంటే బాయ్స్ అంత గర్ల్స్ అయితే లేరు. సో డిగ్రీ కో ఎడ్యుకేషన్లో చదివాను. సో డిగ్రీ వాళ్ళు ఉన్నారు. సో ఎవరితో ఉన్నా నేను ఫ్యామిలీ ఫ్రెండ్షిప్ ఉంది ఆల్మోస్ట్, ఫ్రెండ్స్ బాయ్స్ అయినా గర్ల్స్ అయినా వాళ్ళకు కూడా ఇనిషియేషన్ చేశాను. మనం డిగ్రీలో కూడా గెట్ టుగెదర్ చేసుకున్నాం, కానీ చాలా తక్కువ మంది ఉన్నారు, ఒక యాభై మంది. కానీ ఒరే ఒకవేళ ఆడవాళ్ళు ఒసే అసే ఈ విధంగా పిలుచుకునేది ఒక్క స్కూల్ లైఫే.
సో మా గురువులకు సార్ మీరు చెప్పిన చదువుల చదువు వల్ల మేమందరం మనస్ఫూర్తిగా మీకు పాదాభివందనం సార్. ఫ్రెండ్షిప్ అనేది ఇంకా అమ్మ జన్మనిస్తుంది, నాన్న జీవితాన్ని ఇస్తాడు, స్నేహితుడు అంతకు మించి ఇస్తాడు, అంతేనా? ఓకేనా? సో అమ్మ జన్మనిస్తుంది, నాన్న మన వెంట జీవితాన్ని తీర్చిదిద్దుతాడు. ఇది ఆనందంగా చేసేది మిత్రులు. సో ఎవరైనా సరే మిత్రులు ఇప్పుడు వచ్చారు. సో కమ్యూనికేషన్ అనేది మనకు వచ్చేసింది. ఇప్పుడు నుండైనా దూరం అవ్వకుండా ప్రతి ఒక్కరు కమ్యూనికేట్ చేసుకుంటూ, సరే మన గ్రూప్ ఇలాగే కంటిన్యూ అవుతుంది. సో ఆ గ్రూప్లో అలాగే ఉంటూ ఎవరు కూడా లెఫ్ట్ అవ్వద్దండి. ఎందుకంటే కష్టపడ్డాం, మీరు లెఫ్ట్ అవ్వడం అనేది చాలా చిన్న విషయంగా తీసుకొని చిన్న విషయానికి లెఫ్ట్ అయిపోతున్నారు. సో అది మాత్రం చాలా బాధగా ఉంది. ఎన్నోసార్లు చెప్పాము కూడా. ఎందుకంటే కష్టపడిన వాళ్ళకి తెలుసు ఆ కష్ట విలువ. లెఫ్ట్ అవ్వడం అనేది ఎందుకంటే మెసేజ్లు చాలామంది చాలామంది చాలా గ్రూప్స్ ఉన్నాయి, family groups, business groups, religion groups, ప్రతి ఒక్కటి ఉన్నాయి, మెసేజ్ వస్తున్నాయి. సో మ్యూట్లో పెట్టుకోండి, మీకు ఫ్రీ ఉండే టైం అయినా చూసుకోండి. లెఫ్ట్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే మీరు మళ్ళీ ఏదైతే పొందుతున్నారో అది మిస్ అయిపోతారు. సో ఎవరు కూడా లెఫ్ట్ అవ్వద్దండి. సో మీరందరూ ఇక్కడికి వచ్చి చాలా చాలా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మనకైతే టైం తక్కువనే ఉంది, ఇంకా మనం గిఫ్ట్స్ కూడా ఇవ్వాలి. సో ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క మెమరీస్ షేర్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సో ఇంకా ఎవరైనా కూడా చేసుకోవాలంటే హ్యాపీగా స్టేజ్ మీదకి రండి. త్వర త్వరగా బాగా ఇబ్బంది పెట్టింటే సో అందరికీ ఈ వేదిక మీద నుండి మన్నించమని కోరుతున్నాను. సో ధన్యవాదాలు.
Thank you sir.
ಎಲ್ಲಾರು ಜನ ಕುಂದ್ರಾರ. ನೀವು ಊಟ ಮಾಡಿದೀಯ? ನೀವು ಒಂದು ಮಧ್ಯಾಹ್ನ ಊಟ ಮಾಡಿದ್ಯಾ ನೀವು? ಮನೆಗೆ ಹೋಗಿ ಮೊಸರು ಊಟ ಮಾಡಿ ಮಕ್ಕೋರಿ. ಎಲ್ಲಾರು ಎಲ್ಲ ಕೆಲಸ ಮಾಡ್ತಾರೆ ನೀವು. ಹಾ, ಹೋಗು ನಡಿ, ಮನೆಗೆ ಹೋಗಿ ಮೊಸರು ಊಟ ಮಾಡಿ ಮಕ್ಕೋ. ಹಾ, ಎಲ್ಲಾರು ಜನ ನಮ್ಮ ಮಕ್ಕೊಂಟೆ.
ఓపిక కూడా నశించిపోతుంది.
All of you good evening.
ఇప్పుడు అసలైన
ఈ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరం తొంభై తొమ్మిది సంవత్సరం టెన్త్ క్లాస్ పూర్తి చేసినటువంటి పూర్వ విద్యార్థుల సమ్మెకి చేసినటువంటి మన టీచర్స్ గారికి, నా తోటి స్నేహితులకు అందరికీ ధన్యవాదాలు. My name is B Venkateswarlu. నాది నేటివ్ ప్లేస్ బలపాలపల్లె. నేను టెన్త్ క్లాస్లో డిస్కంటిన్యూ చేసినాను. మా ఇంట్లో మా పేరెంట్స్కి తల్లిగారికి పక్షవాతం రావడంతో నేను డిస్కంటిన్యూ చేసిన. కానీ నేను సిక్స్త్ నుంచి కన్ ఇక్కడ స్టార్టింగ్ కాబట్టి నాకు ఇక్కడ అందరూ ఆల్మోస్ట్ జెంట్స్లో అందరూ నాకు ఫ్రెండ్సే. నేను అందరితో అందరితో నేను సరదాగా ఉండేవాడిని. నేను ప్రతి ఒక్కరిని టచ్ చేస్తూ ఉంటాను.
ఇంకా లేడీస్ అంటే కొందరు బి సెక్షన్ కాబట్టి కొంచెం తక్కువ పరిచయం, మగ పరిచయాలు ఉన్నాయి కొందరికి. కానీ నేను టెన్త్ క్లాస్లోగా ఎలాగైనా సరే నేను మీతో పాటు నేను ఉండడం నాకు సంతోషం. నేను గ్రూపులో నన్ను విడవకుండా, నన్ను మరవకుండా నన్ను అందరూ యాడ్ చేశారు. నేను అందరితో కలుస్తూ ఉంటాను ప్రతి క్షణం. నాతో ఉన్నటువంటి లోకల్ వాళ్ళు కానీ ఎక్కడున్నా నన్ను బాగానే చూసుకుంటారు, బాగానే పిలుస్తూ ఉంటారు.
సమ్మేళనానికి విచ్చేసినటువంటి తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది సంవత్సరంలో చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ మరియు మనకు బోధన చేసినటువంటి మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ కూడా పాదాభివందనములు తెలియజేసుకుంటున్నాను. మనం ఈరోజు ఇక్కడ కలిసినందుకు చాలా సంతోషంగా నేను నా నా ఫ్యూచర్లో ఎనలేని పండుగగా ఇది మొదటి పండుగగా నేను అనుకుంటున్నాను. ఇటువంటి పండుగలు ప్రతిగా జరగాల, ఇటువంటి ప్రోగ్రాంలు ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇక ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే మన టీం వల్ల ఇక్కడ కొంతమంది జాబ్ చేస్తున్నారు, కొంతమంది బిజినెస్ చేస్తున్నారు, కొంతమంది ఏదో వాళ్ళ చేతనైనంత పని చేస్తున్నారు. నేను కూడా గొర్రెలు కాస్తున్నాను, వేరే పని అయితే లేదు. కాకపోతే మీరు మీ పిల్లలు వా ఒకరికొకరు మీ పిల్లలు ఏం చేస్తున్నారో వాళ్ళకు కూడా సహకరించాలని కూడా కోరుకుంటున్నాను. మీ పిల్లలు ఒకరు ఉండి లేక కొంతమంది బాధపడుతుంటారు, కొంతమంది చదవాలని ఉద్దేశంతో ఉంటే డబ్బు ఉండదు, డబ్బు ఉన్నోనికి చదువు ఉండదు, చదువు ఉన్నోనికి జ్ఞానబోధం ఎక్కడ ఏం చేయాలో అని తెలియదు. అటువంటి వాళ్ళు ఒకరికొకరు సహకరించుకొని మన లైఫ్ ఎట్లన్నా కానీ సరిపోయింది ఇప్పటికి. ఇంతకు మించి ఏదో ఇంతకు మించి ఇంకా ఎక్కడ పోలేరు నాకు తెలిసినంత వరకు అయితే. ఇప్పుడు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండిపోతారు, ఇది లాస్ట్. కాకపోతే మన పిల్లల కన్నా ఒకరికొకరు సహాయం చేసుకొని వాళ్ళ పిల్లల్ని మీరు భవిష్యత్తులో ఒకరికొకరు పైకి తేవాలని కోరుకుంటూ గారు ఇక్కడ ఉన్నారు. ఆయన నక్సలైట్ ఎన్కౌంటర్ గా కూడా మన అందరూ ఒక బిరుదు ఇచ్చారు ఆయనకు మా వాళ్ళంతా. యా ఇక్కడ అమ్మాయిలు కూడా మమ్మల్ని చూసింటారు, కాకపోతే గుర్తు పట్టినారు, కొంతమంది పట్టినారు, కొంతమంది గుర్తు పట్టినారు. నేను కూడా మా చేతన వరకు గుర్తుపట్టాను. అట్లా ఇక్కడ చెప్పేసరికి నాకు ఒకటి ఒకటి అలా అలా గుర్తుకొస్తాయి. ఇంకా చాలా టైం దండిగా ఉంది, ఇంకా చాలా మంది ఇంకా మాట్లాడే వాళ్ళు ఉన్నట్టున్నారు. ఆ టైం లేదు, ఉంది అనుకున్నాను, లేదంటున్నారు కదా అన్నగారు. సరే లేదు, అందుకని మరీ మరీ చేసుకోవాలని కోరుకుంటూ ఒకసారి అందరికీ ఒకసారి టీచర్ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మన ఫ్రెండ్షిప్ అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ అందరికీ పేరు పేరు నా నమస్కారం తెలియజేసుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను.
కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మామూలుగా హండ్రెడ్ మెంబర్స్ వస్తేనే అనుకున్న ప్రోగ్రామ్కి దాదాపు నూట యాభై మంది దాకా వచ్చినారు. వచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు. నెక్స్ట్ ముప్పై వసంతం కూడా జరుపుకుందామనే ఆలోచన ఉంది. ముప్పై వసంతం ఎందుకంటే అది ఫోర్ ఇయర్స్ ఉంది అనుకుంటున్నాను. అలాగే ఇందాకే మాట్లాడినట్టు ఎవరికో ముక్కు ముఖం తెలియని వాళ్ళకి సహాయం చేసే బదులు మన ఫ్రెండ్స్లో, అంటే అది బాధాకరం మన ఫ్రెండ్స్ ఇబ్బందులు ఉన్నారనేది, అలాంటిది మన ఫ్రెండ్స్కి మనం సాయం చేసుకుంటే ఎలాగుంటుంది.